నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మనం చూసుకుంటే కువైట్లో ట్రాఫిక్ చట్టాలను పాటించి డ్రైవింగ్ చేయాలని చెప్పి ఎన్నో ప్రచారాలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నా సరే కొంతమంది డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో కువైటీ డ్రైవర్లు కానీ ప్రవాస డ్రైవర్లు కానీ వాళ్ళల్లో ఎటువంటి మార్పు లేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. రోడ్డుపైకి రాగానే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, వేగంగా వాహనం నడపడం వంటివి చేస్తూ ఉన్నారని చెప్పి దీనివల్ల కొంతమంది ప్రాణాలు కోల్పోతూ ఉంటే మరికొంతమంది శాశ్వత అంగవైకల్యం కలుగుతూ ఉంది, మరికొంతమంది హాస్పిటల్ పాలవుతూ ఉన్నారని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని జహరా ప్రాంతంలో చెత్త ట్రక్కు ఢీకొన్న ప్రమాదంలో ఒక సౌదీ డ్రైవర్ మృతి చెందినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే బంగ్లాదేశ్ జాతీయుడైన ట్రక్కు డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే అతనిని పోలీస్ కస్టడీలో ఉంచాలని చెప్పి అధికారులు ఆదేశించారు. అలాగే తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫొరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పి జహరా ప్రాంతంలో మనం చూసుకుంటే చెత్త ట్రక్కు ఏదైతే ఉందో ఆ యొక్క ట్రక్కును ఒక కారు ఢీకొనడం వల్ల సౌదీ అరేబియాకు చెందిన ఒక వ్యక్తి మృతి చెందడం జరిగింది. మరి తప్పు ఆ యొక్క సౌదీ డ్రైవర్దా లేకపోతే చెత్త ట్రక్కు డ్రైవర్దా అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం కేసు నమోదు చేసి విచారణ చేస్తూ ఉన్నామని చెప్పి ఆ యొక్క ట్రక్కు డ్రైవర్ను అదుపులోకి తీసుకుని పోలీస్ కస్టడీలో విచారిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి రోడ్డు ప్రయాణాలు చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అలాగే క్షేమంగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి ఆ యొక్క భగవంతుణ్ణి నేను ఎల్లవేళలా కోరుకుంటూ ఉన్నానన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.